సీతక్క ఇలాకాలో అభివృద్ధి పరుగులు పెడుతోంది అని గప్పాలు పలికిన కాంగ్రెస్ ప్రభుత్వం కొండాయి గ్రామాల వైపు ఎందుకు చూడటం లేదు? మీరు ఈ గ్రామాల్లో మినహాయించారా? ఓట్ల కోసమే వీరిని వాడుతున్నారా? గత ప్రభుత్వంలాగానే జరుపులు పెట్టి చివరికి సర్దుకుని చెక్కేస్తారా? ఈ గ్రామం ఏం పాపం చేసింది అని గిరిజన సంఘాలు మండిపడుతున్నాయి. నేటి బాహ్య ప్రపంచంలో సంబంధం లేనట్టుగా అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్న ఏటూరు నాగారం మండలంలోని కొండాయి, దొడ్ల మల్యాల గ్రామాలు నీరు, విద్యుత్ సరైన గూడు లేక పట్టపగలే చుక్కలు చూస్తున్నారు. సంబంధిత అధికారులకు విన్నవించుకున్న ఫలితం మాత్రం శూన్యం.
ఆడ మోటార్ పెడితేనేమో కరెంట్ వస్తే ఉంటుంది.
నీళ్ళు ఉండాలి.
దీనికోసం చూస్తే మాకు నీళ్ళు దొరకలేదు.
ఆ వాగు పోవాలి దాటి.
వాగు పోవాలి, బట్టలు పట్టుకొని ఇసుంటి పిల్లలకు పట్టుకొని వాగు పోయి ఉతుక్కొని రావాలి మేము.
ఆ వాగు పోయే దాటాలంటే మా వల్ల అవుతలేదు. ఇప్పుడు బలం లేదు మాకు.
అదే మాకు
అప్పుడు బలం ఉండే, అప్పుడు ఎట్లా అని తెచ్చినాం.
ఆ, ఎప్పటి నుంచి నీళ్ళు రావట్లేదు మీకు?
మాకా కరెంట్
దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు సంవత్సరం అవుతుంది రావట్లేదు.
ఐదారు సంవత్సరాల నుంచి నీళ్ళు రావట్లేదు మీకు. ఉమ్. మరి ఏం చేశారు? పై అధికారులకైనా చెప్పారా?
చెప్పి చెప్పి
చెప్పినా వాళ్ళు చేస్తాం చేస్తాం అంటారు కానీ అవి వచ్చి చేయట్లే.
రెండు సారి అట్లా చెప్పి ఫోటోలు తీసుకొని తీసుకోపోయిండ్రు కానీ అలా అయితే మేము
తీసుకొని పోవటమే కానీ అది చేసుడు లేదు, ఏం లేదు.
వస్తుంది.
ఉమ్.
ఇగో నీళ్ళ టెంకి, ఇప్పుడు నీళ్ళ టెంకి కట్టినాం అమ్మ.
ఆ.
ఇప్పుడు నీళ్ళ మీకు బాగా ఇబ్బంది లేదు, నీళ్ళు వస్తుంది.
ఏది ఈ ట్యాంక్ అదేనా?
అదే.
అదే
అంతకు ముందు అయితే మేము మా కష్టం మేము చేసుకున్నాం, నీళ్ళు ఎక్కడి నుంచో తెచ్చుకొని తాగినాం, బురద నీళ్ళు తాగినాం. కానీ ఇప్పుడు ఇది నీళ్ళ టెంకి కట్టినా కూడా మాకు నీళ్ళు సరిగా లేదు.
ఇప్పుడు నీళ్ళు ఏం చేస్తాలో మరి? మీ ఏ ఊరు మరి అన్న?
కరెంటే బాధ, అదే ఇబ్బంది మాకు.
ఇక్కడ కరెంట్ ఉన్నదా మరి?
కరెంటు లేదు ఇప్పుడు, కాసేపు ఇప్పుడే వచ్చింది, కాసేపు ఉంటే అది కూడా పోతుంది,
ఆ.
ఆ గాలి వచ్చినాక కాసే వాన కొట్టినాక పోతే మళ్ళీ రెండు రోజుల తర్వాత
దొరకదు.
ఇది ఏ ఊరు? ఇది ఏ ఊరు వస్తుంది ఇది?
ఇది కొత్తూరు.
దొడ్లా.
మరి ఇగో ఈ టెంకి నీళ్ళు ఇక ఆరు ఆరు సంవత్సరాలు అవుతున్నది కానీ మేము ఇప్పటిదాకా మేము వాడుకుంటలేము. అది ఒకటి కరెంట్ వల్ల వాళ్ళు గవర్నమెంట్ వచ్చి ఆ మోటార్ దించినారు కానీ ఆ మోటార్ కరెంట్ వల్ల అలా ఆగిపోయింది.
మాకు నీళ్ళే వస్తలేవు.
అట్లా
ఆ, మీ ఊరు?
ఊరు టండా దొడ్ల కొత్తూరు తండా అట్లా ఇక బాధలా పడుతున్నా.
ఉమ్.
ఇప్పుడు చీకటి పడితే మాకు ఒక్కొక్క రోజులు కరెంట్ మళ్ళీ సక్కంగా వస్తలేదు.
ఆ, కరెంట్ అధికారులకు చెప్పిరా ఇట్లా కరెంటు?
కరెంట్ అంటే ఇక మేము
చెప్పినా వాళ్ళు వచ్చి చూడట్లే.
ఉమ్.
కరెంట్ వస్తలే
ఒక్కొక్క రోజు అసలు
ట్రాన్స్ఫర్ వల్ల
మాకు మాకు నిద్ర లేదు.
కరెంటే ఉండదు అసలు.
ఒక్కొక్క రోజు అట్లనే పడతాం.
అంత పెద్ద ఊరుకు రెండు ట్రాన్స్ఫర్లు
ఉమ్. ఇది ఏ మండలం ఇది?
ఇటు నాగరమ్మ.
ఉమ్.
ఇప్పుడు ఈడ ఇల్లులు అంటే ఇక మనం ఒట్లు అంటే ఇక నాలుగు వందల చిల్లర ఉంటుంది.
ఉమ్.
ఇదిలా ఉండగా అంగన్వాడీ హెల్త్ సెంటర్ల జాడ కూసంతైనా కనబడటం లేదు. చదువులు అర్ధాంతరంగా ఆగిపోయి కొన్ని ఏళ్లవుతుందట. ఆడపిల్లలు స్నానం ఆచరించడానికి సైతం బాత్రూం సౌకర్యం లేని పరిస్థితి.
ములుగు జిల్లా ఏటూరునాగారం మండలం కొండై గ్రామంలో మేము నివసిస్తున్నాం. గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి మేము ఇక్కడ నివసిస్తున్నాం. మాకు గవర్నమెంట్ ఇచ్చిన స్థలాలు కాకుండా మాకున్న స్థలాలలో ఇట్లా చిన్నగా ఇల్లులు కట్టుకొని బరకాలతోని పిట్టగోడలు లేకుండా బరకాలతో ఉంటున్నాం. కరెంట్ ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో తెలీదు. ఆ కరెంటు పోయినప్పుడు ఎప్పుడు తేళ్ళు పాములు వస్తాయో కూడా తెలియదు. మా ఇల్లు చూడండి ఎట్లా బరకాలతో కట్టుకొని ఉన్నామో. దీంట్లో నుండి ఎప్పుడు పాములు తేళ్ళు వస్తాయో కూడా తెలియదు. మేము ఎట్లా చదువుకోవాలి, ఇంట్లో ఉండాలో బయట ఉండాలో కూడా అర్థమవుతలేదు. ఇంట్లో ఉన్నా బయట ఉన్నా ఒకేలా ఉంది. బయట ఉంటేనైనా కొంచెం మంచిగా ఉంది, కానీ ఇంట్లో అయితే ఇంకా ఘోరంగా ఉంది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయినా మమ్మల్ని కొంచెం ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
కోరుకుంటాను. తేలు పాములు.
తే కూడా లోపలికి వస్తున్నాయి. కరెంటే ఉంది. మేము ఎట్లా చదువుకోవాలి? ఇట్లా హాఫ్ కరెంట్ ఉంటే ఫ్యాన్ కూడా సరిగ్గా తిరగడం లేదు.
ఇదిలా ఉండగా కొండాయి వాగుపడి యావత్తుని కోల్పోయిన కొన్ని కుటుంబాలు నిలువు నీడలేక దొడ్ల కొత్తూరు తాండాలో నివాసం ఏర్పరచుకోగా చుట్టూ గోడలు కట్టుకునే స్తోమత లేక బరకాలు చుట్టుకుని బతుకుతూ ఉన్న పరిస్థితులు నిజంగా కన్నీరు తెప్పిస్తున్నాయి.
సార్ నా పేరు అజ్మీరా శంకర్ సార్. నా మా గ్రామం రొడ్ల కొత్తూరు సార్. మా మండలము ఎల్టునగరము, జిల్లా మన mulugu సార్. మా గ్రామ పంచాయతీ కొండై. ఇక్కడ ఈ ఊరు కట్టి సార్ మాకు ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు నలభై అవుతాం సార్. ఈ చెట్లు కూడా వేసినాం, చెట్ల పండ్లు కూడా తింటున్నాము, తాడు చెట్టు కూడా వేసినాం, తాడు చెట్టు కళ్ళు కూడా తాగుతున్నాము, అన్నీ చేస్తున్నాం. కానీ మా పరిస్థితి ఇగో ఇది. మా ఇళ్ళు అయితే చూసినారు కదా సార్, ఇగో మా చుట్టూ పరదా కట్టి పరదాలో ఉన్నాం సార్ మేము. మా గతి అంతే. ఇగో ఫ్యాన్ చూడు ఎట్లా తిరుగుతుంది సార్. ఫుల్ కరెంట్ లేక ఏం లేక మా గతి. దోమ కూడా ఇక్కడ పైన కూర్చున్నది, సీమ కూడా పైన లేచిపోకట అంతా మా పరిస్థితి. మాకు ఇక్కడ బావిలో కూడా మా మాకు నీళ్ళు తాగుతామంటే నీళ్ళు కూడా సరిగా మాకు దొరకలేదు, అంతలేని నీళ్ళు. బోరింగ్లో నీళ్ళు మేము తాగినా కూడా బోరింగ్ నీళ్ళు కూడా బోరింగ్ బోరింగ్ వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ బోరింగ్ చెక్ చేసి కూడా పోతలేరు సార్. దానికోసం మాకు కాళ్ళు వత్తలేవు, చే చేతులు వత్తలేదు, మాకు పెద్ద ఇబ్బంది. ఎక్కడైనా కూడా మా దొడ్ల కొత్తూరు గ్రామం నుంచి ఎప్పుడైనా కూడా ఎట్లు రా ఏటూరునాగారం మండలంలోన మన సర్కారీ గవర్నమెంట్ హాస్పిటల్లో మా మనుషులు ఎక్కువ ఉంటారు అక్కడ, కానీ తత్తిమలు ఎవరు ఉండరు. అంత పరిస్థితి ఉన్నది మాకు ఇక్కడ. మా బతుకు అయితే ఇట్లా బతుకున్నది. మాకు ఇల్లు లేవు, పాడు లేదు, ఏంది లేదు, గతి మాది. ఈ ఇల్లు కూలిపోతే ఇక చచ్చుడే మా మేము అంతే. ఇక మా బతికే అంత. మా ఇల్లు ఇక కూలిపోతే ఇక ఇల్లు చూడు సార్, కట్టింది ఇది. ఈ ఇల్లు కూడా మొత్తం మురికిపోయింది. అక్కడ చుట్టూ వేసినాం సార్, చుట్టూ ఏదో రేఖ దడిలో దడి మాత్రం ఒక గుంజని బట్టి వేసినాం సార్. అంతా మా పరిస్థితి ఉన్నది సార్ ఇక్కడ. సార్ పొద్దున్న కూలీ చేసి వచ్చినా కూడా మాకు సార్ పండేదానికి నిద్ర కూడా సరిగా మించగలేదు సార్. వర్షం వచ్చిందంటే మొత్తం తడిసి, పొద్దున్న దగ్గర తడిసి, రాత్రి కూడా తడిసి, ఇది మా గతి. ఇంత ఏదైనా కూడా కూడా తింటామంటే సరిగా కూడు కూడా మాకు దొరకలేదు. సొసైటీ బియ్యం తింటున్నాం సార్. మాకు కూరగాయలు కొనాలంటే కూడా మాకు పరిస్థితి, మాకు ఇంత గోసపడుతున్నాం సార్. చూడండి సార్ మీరు మా గతి ఇది. మా దొడ్ల కొత్తూర్ల గ్రామంలో ఉన్న జీవంతులో మొత్తం మేము ఇక్కడ ఉన్నా కూడా నేను పెద్ద మనిషిని సార్. ఏమైతే చిన్ననో పెద్దనో ఏదో నేను పెద్ద మనిషిని సార్, నేను చెప్తున్నా.
ఇక ఏం చెప్పాలి సార్, ఇక మా పరిస్థితి ఇట్లా ఉన్నది. ఇక మీరే తల్లి, మీరే తండ్రులు, మీ గవర్నమెంటే, మీరే ఇక మాకు ఆదుకోవాలి అని మేము.
కొన్నిసార్లు పాములు, తేళ్లు సైతం ఇంట్లోకి వచ్చిన పరిస్థితులు ఉన్నట్లు గ్రామస్తులు విలపించారు. సింగిల్ వైర్ విద్యుత్ ఇంట్లో ఫ్యాన్ తిరగటానికి సైతం సరిపోక దోమకాటుకు గురై వ్యాధుల బారిన పడుతున్నామని గ్రామస్తులు వెల్లడించారు. ఇదంతా ఉదయకాలంలో, చీకటైతే మరొక అవస్థ. మరణ మృత్యువు కళ్ల ముందు ఉన్నట్టు అనేక అడవి జంతువులు ఇళ్లల్లోకి చొరబడి ప్రాణాలు తీస్తున్న పరిస్థితులు ఉన్నాయి అని గ్రామ ప్రజలు తీవ్రంగా విలపించారు.
సార్ మరి మేము వచ్చి ఎటునారా మాది సార్, ఇట్లా కొత్తూరు.
మండలం కొండై, మండలం కొండై.
కాకపోతే ఇగో సార్ మా మా పరిస్థితి ఇట్లా ఉన్నది సార్.
మా పరిస్థితి ఇట్లా ఉన్నది సార్.
ఎట్లా ఇప్పుడే పని నుంచి వచ్చినాం సార్, ఇగో మొత్తం ఊరుస్తుంది సార్.
పనికి వచ్చినాం సార్. ఇగో ఈ అన్ని ఉన్నది.
ఏం చేయాలి సార్ ఈ మా పరిస్థితి? ఈ ప్రభుత్వం మారిందని కొద్దిగానే మాకు దయచేసి కొద్దిగా మారుతారు, ఇల్లులు గిట్ట మారుస్తారని మేము ఆలోచించుతున్నాం సార్.
కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వస్తుందనే ఆలోచన మీద మేము మేము అట్లా అనుకున్నాం సార్.
ఇగో ఇలా సాయం చేయాలి మాకు ఈ గవర్నమెంట్.
ఈ ఇల్లు అయినా ఏదైనా ఆలోచన మీద మేము అనుకున్నాం.
ఇటు రాండి సార్, చూపెడతా సార్, రాండి సార్.
కానీ ఈ ప్రభుత్వం అయినా ఇక మంచిగా
ఈ ఈ ప్రభుత్వం అన్న మార్చుకుంటారు కావచ్చు అని అనుకుంటున్నాం సార్. ఇగో చూసుకో సార్, ఇగో ఇదిగో మాది అంతా ఇది ఉన్నది సార్, చూసుకోండి సార్. కొద్దిగా దయచేసి ఈ ప్రభుత్వాన్ని మార్చుకోవాలి సార్. మొత్తం ఇగో ఖరాబ్ అయి ఉన్నాయి సార్, ఏం చక్కగా లేవు సార్.
ఇగో సార్, ఇగో ఇవన్నీ ఉన్నది.
ఏ కిందే ఈ పిల్లల కోసం ఏంది, పిల్లలు మేము కూలీకి పోతాం, ఈ ఇల్లు ఆగం అవుతుంది, ఆదుకుంటుందని మేము దయచేసి చెప్తున్నాం సార్.
ఇప్పుడు ఈ ప్రభుత్వం అయినా వస్తుంది, మంచిగా వస్తుంది అని కానీ కానీ కూలికి పోతారు అని పోతారు. కానీ ఈ ప్రభుత్వం మంచిగా ఇక ఇది కూడా ఆదుకుంటుంది అని మేము అనుకున్నాం సార్.
ఉమ్.
అవును, ఈ ప్రభుత్వం అన్న కొద్దిగా మా బతుకు మార్ మార్చేయాలి సార్.
కానీ ఇది కూడా ఈ ఈ ప్రభుత్వం కూడా ఇట్లానే అయిపోతుంది సార్. ఇక
కొద్దిగా ఇల్లు కోసమన్నా, కరెంటు కోసమన్నా, నీళ్ళ కోసమన్నా కొద్దిగా మార్చిస్తాడని మేము కోరుకుంటున్నాం సార్.
కరెంట్ కోసం అయినా ఈ మేము అట్లా అనుకున్నాం సార్. ఇగో
అందుకే మేము దయచేసి ఓట్లు గిట్ట వేసుడు ముందు బడు ఈ ప్రభుత్వం కోరి మేము అట్లా చేస్తున్నాం సార్.
ఎత్తనే ఉన్నాం సార్.
ఇగో ఇల్లులు ఆగమవుతున్నాయి సార్ మొత్తం సార్. ఇలా పరిస్థితి ఏంది, కింద పంటు పండుకుంటున్నాం సార్. ఈ పొరగాళ్ళు నైట్ వచ్చి ఏ పాములు గరిచేది కూడా తెలియదు సార్ మాకు. చక్కగా ఇక్కడ ఈ ఈ కొత్తూరులో కూడా కొద్దిగా చక్కగా రోడ్లు లేవు, తొందరగా అంబులెన్స్ వస్తుంది అని ఏమైనా ఫోన్ చేస్తే కూడా తొందరగా రావు సార్.
ఇగో సార్ మా కూరలు ఇగో ఇలాంటి తింటాం మేము. ఇగో ఇలాంటి మేము మా పరిస్థితి ఇలాంటి ఇగో
ఉమ్.
అవి పుర్రి చేపలు పట్టుకొని వచ్చి అలాంటి పరిస్థితి వస్తుంది సార్ మాకు. ఏం పరిస్థితి అయినా ఈ ప్రభుత్వం కొద్దిగా మా బతుకును మార్చి కొద్దిగా ఇల్లు కావాలి మాకు, నీళ్ళు కావాలి, కరెంటు కావాలి.
ఇగో ఇదే కరెంటు నీళ్ళు.
మా మా బతుకు కోసం మార్చి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఎట్లైనా మార్చి మాకు మమ్మీని కొద్దిగా ముందు మాకు దయచేసి కొద్దిగా సాయం చేయండి సార్.
ప్రజాపాలన అంటూ వచ్చిన ఈ ప్రభుత్వం అయినా చాపల్లి, కొండాయి, దొడ్లకొత్తూరు తాండా గ్రామాలను గుర్తించి నీరు, విద్యుత్, నివాసం సంపూర్ణంగా కల్పించి వారి చీకటి బతుకుల్లో వెలుగులు నింపాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు.